నవరాత్రుల్లో అమ్మవారిని ఎలా పూజించాలి అంటే కలశం, విగ్రహం, శ్రీచక్రం లేదా అమ్మవారి ఫోటో ఏ రూపంలోనైనా దుర్గామాతను ఆరాధించవచ్చు. కానీ ఎంచుకున్న పూజా పద్ధతి ప్రకారం కొన్ని నియమాలు తప్పనిసరిగా పాటించాలి. కలశ పూజ అయితే కలశం పెట్టుకున్నవారు మహానైవేద్యం తప్పక సమర్పించాలి. అన్నం, పప్పు, కూర, పిండి వంటలు వండి సమర్పించి తర్వాత భోజనం చేయాలి. విగ్రహ పూజ అయితే విగ్రహాన్ని పెట్టుకున్న అదే విధంగా మహానైవేద్యం సమర్పించడం తప్పనిసరి. శ్రీచక్ర పూజ అయితే సాధారణంగా శ్రీచక్రం ఫోటో పెట్టి గంధం కుంకుమతో పూజ చేసి అమ్మవారి 108 నామాలు చదవవచ్చు. కానీ బాలమంత్రం అంటే బాలా త్రిపుర సుందరి మూలమంత్రం స్వీకరించిన వారు అయితే ఆ మంత్రం జపిస్తూ శ్రీచక్రానికి మహానైవేద్యం పెడితే అష్టైశ్వర్యాలు లభిస్తాయి. ఫోటో పూజ అయితే ఫోటో పెట్టి పూజ చేసినప్పుడు మహానైవేద్యం అవసరం లేదు. బెల్లం ముక్క, పొంగలి వంటివి సరిపోతాయి. ఇంటి పూజ సులభంగా ఎలా చేయాలి అంటే ఉదయం స్నానం చేసి ఇంటిని శుభ్రపరిచి అమ్మవారి ఫోటో లేదా విగ్రహం వద్ద దీపారాధన చేయాలి. రోజు అలంకరణకు తగ్గట్లుగా అష్టోత్తర శతనామావళి చదవాలి. వీలైతే లలితా సహస్రనామం, దేవి ఖడ్గమాల పఠనం చేయాలి. ఉద్వాసన తప్పనిసరి. నవరాత్రులు ముగిసిన తర్వాత ఉద్వాసన తప్పనిసరిగా చేయాలి. ఏ పూజ చేయలేని వారు కనీసం దేవి ఖడ్గమాల స్తోత్రం లేదా చండీ సప్తశతి వినడం, చదవటం సరిపోతుంది. ఇవి శత్రుబాధలు, కుటుంబ సమస్యలు, ఆరోగ్య ఇబ్బందులు తొలగిస్తాయి. ఏ రూపంలో దుర్గమ్మను పూజించినా నిజమైన భక్తి, నియమనిష్టలతో చేస్తే సకల శుభాలు, అష్టైశ్వర్యాలు లభిస్తాయి.